నమస్తే, welcome to journalist page. Friends, మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద చెరువు. ఈ చెరువు అంతా ఎండిపోయింది. అరే రే, ఇది ఏంది ఎండిపోయింది అప్పుడే, ఇది ఎండాకాలం కాదు కదా అనే డౌట్ అందరికి వస్తుంది. అయితే ఈ చెరువు కావాలని ఇందులో నీటి మొత్తం బయటికి పంపించారు. ఇంతకీ ఇది ఏం చెరువు అంటే వరంగల్ నగరంలోని చారిత్రాత్మక భద్రకాళి చెరువు ఇది. ఈ చెరువును కాకతీయ రాజైన గణపతి దేవుడి కాలంలో నిర్మించినట్లు ఇక్కడ హిస్టరీ చెప్తోంది. అరే మరి ఎందుకు మరి ఈ చెరువుని మొత్తం ఖాళీ చేసిర్రు? ముఖ్యంగా వరంగల్ నగరానికి ప్రధాన టూరిస్ట్ ప్లేస్గా ఉన్నటువంటి ఈ చెరువును ఇట్లా ఎందుకు ఇట్లా చేసిర్రు అనే డౌట్ అందరికీ వస్తుంది. కొందరికి చాలా వరకు ఈ చెరువును ఎందుకు ఖాళీ చేసిర్రు అనే విషయం తెలిసే ఉంటుంది. ఈ చెరువును మొత్తం 50 ఏళ్ల క్రితం అరకొరగా పూడిక తీసినటువంటి ఈ చెరువును మళ్ళీ ఇప్పుడు పూడిక తీసేందుకు ఈ చెరువునంతా ఖాళీ చేసిర్రు. మరి పూడిక ఎందుకు తీయాలంటే ఏ చిన్న వర్షం పడ్డా ఈ చెరువు తొందరగా నిండుతోంది. ముఖ్యంగా దిగువ మానేరు డ్యామ్ నుంచి ఈ చెరువులోకి వాటర్ వస్తుంది. దాని కారణం ఏమైందంటే ఎక్కువగా ఇక్కడ చెరువు స్టోరేజ్ కాకుండా పోతుంది. దాని మూలంగా ఇక్కడ నగర ప్రజలకు తాగునీటు, అదేవిధంగా వాడుకోవడానికి నీరు అందించేందుకు కొంత ఇబ్బంది కలుగుతోంది. ఈ కారణం చేత తెలంగాణ ప్రభుత్వం ఈ భద్రకాళి చెరువు పూడికతీత పనులకు శ్రీకారం చుట్టింది. ప్రస్తుతానికైతే ఇంకా ఇక్కడ పూడికతీత పనులు ప్రారంభం కాలేదు, త్వరలో ప్రారంభం కానున్నాయి. మొత్తం ఈ చెరువు వైశాల్యం ఎంత అంటే దాదాపు 300 ఎకరాలకు పైగా ఉంటుంది. కానీ అందులో దాదాపు ఒక 50, 60 లేదా 100 ఎకరాల వరకు ఆల్మోస్ట్ కబ్జా అయిపోయింది. చుట్టూ ఈ బిల్డింగ్లు క్రమక్రమంగా చెరువులోకి వచ్చినాయి. ఇగో ఈ వైపున్న ఈ బిల్డింగ్లన్నీ ఈ చెరువులో కట్టినవి అన్నీ. ఒకప్పుడు అక్కడ వరకు హంటర్ రోడ్డు వరకు ఈ చెరువు ఉండేది. క్రమక్రమంగా ఏమైపోయింది, అంతా పొలిటీషియన్స్ కదా, రాజకీయ నాయకులు ఆడినటువంటి చదరంగంలో ఈ చెరువు కూడా ఇది ఆల్మోస్ట్ ఒక 10% కబ్జా అయిపోయింది. ఇది ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి ఉంటుంది. ఇక విషయానికి వస్తే ఈ భద్రకాళి చెరువు ఎందుకంత ప్రాముఖ్యత సంపాదించుకుంది అంటే ఈ చెరువును కాకతీయ రాజులు నిర్మించారు. ముఖ్యంగా ఇక్కడ భద్రకాళి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, భద్రకాళి భద్రేశ్వరుల టెంపుల్ ఉంటుంది. ఈ వరంగల్ నగరానికి ఇదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ భద్రకాళి చెరువు, భద్రకాళి టెంపుల్. భద్రకాళి టెంపుల్ కూడా చాలా పురాతన చరిత్ర ఉంది. కాకతీయ రాజుల కంటే పూర్వమే ఇక్కడ గుళ్ళు, గోపురాలు, ఆ విధమైన ఒక గొప్ప సంస్కృతి ఈ పరిడవిల్లినట్టు మనకు కొన్ని ఆధారాలు చెప్తున్నాయి. గతంలో కొన్ని కాకతీయుల కాలం నాటి కంటే పూర్వము నిర్మించినటువంటి కొన్ని శిల్పాలు, దేవతా విగ్రహాలు ఇక్కడ బయటపడ్డాయి. అయితే విషయానికి వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ భద్రకాళి చెరువు, దాంతోపాటు తెలంగాణ వ్యాప్తంగా టూరిజం అనేది చాలా వెనుకబడిపోయింది. ముఖ్యంగా ఈ హైదరాబాద్ తర్వాత, హైదరాబాద్ గోల్కొండ తర్వాత అంతటి ప్రసిద్ధి చెందిన ఈ వరంగల్ ఈ ప్రాంతము ఉమ్మడి పాలకుల ఆధ్వర్యంలో చాలా వెనుకబడిపోయింది. అయితే ఇప్పటికైనా తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం. ఇప్పటికైనా ఈ వరంగల్ నగరాన్ని, చారిత్రాత్మక నగరాన్ని మరింత డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టినట్టయితే తెలుస్తోంది. మొత్తం మీద అక్కడ గోడ ఉంటుంది. ఆ గోడకు రెండు చోట్ల గండి కొట్టి మొత్తం నీటిని అంతా బయటికి పంపించేసిళ్ళు. కొంత ఊట అనేది మెల్లగా బయటికి మొత్తం ఉన్నదంతా బయటికి పోతుంది. అయితే ఈ మట్టిని తీసి దాంతోపాటు ఇంకో కొన్ని ఇక్కడ టూరిజం పరంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ తెలంగాణ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకోబోతుంది. అయితే ఈ మట్టిని అమ్మితే కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే ఆస్కారం ఉంది. ఈ మొత్తం ఈ మట్టి అయితే ఈ మట్టి ఎంతలో తీయాలి, ఎంతవరకు తీయాలి అనేది కూడా గవర్నమెంట్ లెక్కలేస్తోంది. అధికారులు దానిపైన నిమగ్నమై ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికైతే టెండర్లు కూడా వేసినట్టయితే కొంచెం సమాచారం ఉంది. ఇక తొందరలోనే ఈ పూడికతీత పనులు ప్రారంభం కానున్నాయి. ఈ మట్టి తీస్తే దాదాపు 10 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వస్తుందని అంచనా వేస్తున్నారు. మరి ఈ మట్టి తీస్తే ఎట్లా పైసలు వస్తాయని అనుకుంటే ఈ సారవంతమైన మట్టి కాబట్టి దీన్ని ఈ చుట్టుపక్కల రైతులు, దాంతోపాటు ఈ నర్సరీలు, కొన్ని వెంచర్ల వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఈ మట్టిని కొనుగోలు చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మట్టి అమ్మితే కూడా కొన్ని పైసలు వస్తాయని ప్రభుత్వం అనుకుంటోంది. మరి ఎన్ని పైసలు వస్తాయో, అసలు మట్టిని కొంటారో కొనరో అనేది ముందు ముందు తెలుస్తుంది. అయితే ఇప్పటికైతే వరంగల్ నగరం తెలంగాణ వచ్చిన తర్వాత కొంత కొంత అభివృద్ధి విస్తరణ అనేది పెరిగింది. అయితే ఇలాంటి భద్రకాళి చెరువు, bhadrakali temple, ఇలాంటి చారిత్రాత్మక ఈ ప్రదేశాలను మరింత అభివృద్ధి చేసుకొని మున్ముందు తరాలకు ఇంత గొప్ప తెలంగాణ సంస్కృతిని అందించాలని కోరుకుందాం.